రంగనాథం అనే ఊర్లో రంగయ్య అనే గ్రామ పెద్ద ఉండేవాడు. అతను ప్రజలకు ఎటువంటి సమస్య వచ్చినా పరిష్కరించేవాడు. అయితే అదే గ్రామంలో భూమయ్య అనే వ్యక్తి ఉన్నాడు. అతనికి రంగయ్య అంటే గిట్టదు. ఎందుకంటే భూమయ్య గ్రామ పెద్ద కావాల్సింది, కానీ రంగయ్యను గ్రామ ప్రజలు గ్రామ పెద్దగా చేశారు.
గ్రామ ప్రజలు ఆ రంగయ్యను ఇష్టపూర్వకంగా గ్రామ పెద్దగా ఎన్నుకున్నారు. కానీ నిజానికి గ్రామ పెద్దను నేను. ఎలాగైనా ఆ రంగయ్యను గ్రామ పెద్ద పదవి నుండి తప్పించి నేను ఎలాగైనా గ్రామ గ్రామ పెద్దని అవుతాను.
ఎందుకయ్యా మీరు ఇలా అంటున్నారు? ఆ రంగయ్య గారు చాలా మంచివారు. ఎవరికైనా కష్టాలు వస్తే ఖచ్చితంగా ఆయన ఏదో ఒక పరిష్కారం చూపుతారు.
నేను ఎలాగైనా అతను సంపాదించుకున్న పేరుని నాశనం చేస్తా. మళ్ళీ నేను ఈ గ్రామానికి గ్రామ పెద్దనవుతాను.
భూమయ్య గ్రామ పెద్ద అవ్వాలని రంగయ్యను ఎలాగైనా తప్పు పట్టించాలని ఆలోచిస్తాడు. ఎన్నో కుట్రలు వేస్తాడు. రాము అనే వ్యక్తి తన ఆవు అనారోగ్యంతో చావు దగ్గర ఉంది. కానీ రాముకి ఆవు జీవనాధారం. తన ఆవుని ఎలాగైనా బ్రతికించుకోవాలని అనుకుంటాడు. గ్రామ వైద్యుడి దగ్గర వెళ్తాడు రాము.
వైద్యులు గారు, నా ఆవు చాలా రోజుల నుండి అనారోగ్యంగా ఉంది. నాకు ఏమనిపిస్తుంది అంటే కొంపదీసి నా ఆవు చనిపోతుందేమో. నాకు ఒకే జీవనాధారం ఆవు, దయచేసి ఏదొక్కటి చేయండి.
చూడు రాము, నేను ఏమి చేయలేను అని అనుకోవద్దు. నేను నీ ఆవుని ఆరోగ్యంగా ఉండేలా చేస్తా, కానీ దానికి నువ్వు పదివేలు రూపాయలు ఖర్చు చేయవలసి ఉంటుంది.
పదివేల రూపాయల వైద్యులు గారు, నా దగ్గర అంత డబ్బులు లేవు. నేను చాలా పేదవాణ్ణి. నేను ఈ యొక్క ఆవుకి పెట్టే ఖర్చు ఇంకో ఐదు వేలు కలిపితే మంచి ఆవు వస్తుంది.
కొత్త ఆవే కొనుక్కో. ఇదిగో రాము, ఇక్కడ సమస్య జీవులది కాదు, డబ్బుది. నేను రోజుకి నా వైద్యంతో సుమారు ఇరవై ఆవులను పరీక్షిస్తా. ఉచితంగా కాదు, డబ్బుతో చేస్తా. నా వృత్తి డబ్బుతో కూడింది.
ఏం చేయాలో తెలియక అడవిలో ఒక దట్టమైన గుహలో కూర్చొని దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటాడు రాము. అయితే హఠాత్తుగా ఒక గాంధర్వ కన్య ప్రత్యక్షమవుతుంది.
ఓ మానవ, ఎందుకని నువ్వు ఈ ప్రదేశంలో దిగులుగా కూర్చొని ఉన్నావు? నీ సమస్య ఏమిటి?
అమ్మ, మీరు ఎవరో గాంధర్వ కన్యలా ఉన్నారు. నాకు మీరు సాయం చేస్తారా? నా దగ్గర ఒక ఆవు ఉంది, కానీ అది అనారోగ్యంగా ఉంది. వైద్యులు ఏమంటున్నారంటే ఆవుకు వైద్యం చేయాలంటే పదివేలు అవుతుందని. నేను చాలా పేదవాణ్ణి, నా దగ్గర డబ్బులు లేవు. నా ఆవు అనారోగ్యంతో చనిపోవాల్సిందే. నేను ఏమి చేయలేక ఇదిగో ఇలా కూర్చున్నా.
ఈ మాత్రం దానికే బాధపడితే ఎలా? ఇక్కడికి కొంత దూరంలో ఒక గ్రామం ఉంది. ఆ గ్రామంలో రంగయ్య అనే గ్రామ పెద్ద ఉన్నాడు. అతను పేదవాళ్లకు ఎటువంటి సమస్య వచ్చిన సాయం చేస్తారు. నువ్వు వెంటనే బయలుదేరు.
రాము గాంధర్వ కన్య చెప్పిన మాటలు విని అడవి నుండి గ్రామానికి బయలుదేరాడు. త్వరగా రంగయ్య ఉండే గ్రామానికి చేరుకుంటాడు. కొంతమందితో రంగయ్య స్థావరం గురించి తెలుసుకుంటాడు రాము. రంగయ్య తన భార్య కొడుకులతో మాట్లాడుతూ,
నేను అవసరంలో ఉన్న వారికి ఆదుకోవడం మీకు ఇష్టం లేకపోతే చెప్పండి. ఊరికే దాన ధర్మాలు చేస్తే నా ఆస్తి ఖర్చు అవ్వచ్చు. అందుచేత నా కొడుకు ఏం మిగలదు.
అయ్యో, మీరు మంచి చేస్తున్నారు, దానికి మేము అడ్డు చెప్పము. మీరు చేస్తున్న పుణ్యంలో సగం మాకు దక్కుతుంది. మీలాంటి వ్యక్తి కుటుంబంలో రావటం అనేది అదృష్టంగా భావిస్తాం.
అవును నాన్న, మీరు చేసే పని మంచిది. దానికి నేను సమర్థిస్తా. మీరు వేసిన బాటలో నేను నడుస్తా.
అప్పుడే రాము రంగయ్య ఇంటికి వస్తాడు. వచ్చి జరిగిందంతా వివరంగా చెప్తాడు రాము. అప్పుడు రంగయ్య,
మీరేం దిగులు పడవద్దు. మీ ఆవుకి ఖర్చు అయ్యే డబ్బులు నేను ఇస్తా.
అని రంగయ్య రాముకి కొంత డబ్బు సాయంగా ఇస్తాడు. రంగయ్య రాముకి సాయం చేయడంతో తన ఆవుకి వైద్యం చేయిస్తాడు. అంగయ్య ఊరు ప్రజలకు సాయం చేయటం నచ్చని భూమయ్య,
నేను ఇలాగే చూస్తూ కూర్చుంటే ఆ రంగయ్య గ్రామ పెద్ద ఏంటి, జమీందారు కూడా అయిపోతాడు. వెంటనే ఏదో ఒకటి చెయ్యాలి. ఇప్పుడు ఈ భూమయ్య అంటే ఏంటో చూపిస్తా.
భూమయ్య పక్క గ్రామంలో ఉండే ఇద్దరు వ్యక్తులని పిలిచి ఆ వ్యక్తులతో,
మీరు చాలా పేదవాళ్ళగా వెళ్ళి ఆ రంగయ్య దగ్గర నటించండి. చాలా ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని వెంటనే సాయం చేయమని కోరండి. మీరు తీసుకునే సాయం చిన్న సాయం అయి ఉండకూడదు. పెద్ద మొత్తంలో సాయం అడగండి.
అని ఆ వ్యక్తులతో చెప్తాడు భూమయ్య. ఇదంతా ఆశ్చర్యంగా చూస్తున్న పనివాడు రాములు,
అదేంటయ్యా మీరు ఆ ఇద్దరు వ్యక్తులతో ఇలా చెప్పారు? మీరు చెప్పిన మాటలు ఆ వ్యక్తులు విని లాభపడతారు. ఇందులో మనకే లాభం.
ఒరే పిచ్చివాడా, నీకింకా అర్థం కాలేదా నా పథకం ఏమిటో? ఈ వ్యక్తులను ఆ భూమయ్య దగ్గర పంపించి పెద్ద మొత్తంలో సాయం అడిగేలా చేశా. అందుచేత ఇటువంటి దొంగ సాయం లాంటివి చేయిద్దాం. మరికొన్ని రోజులు ఆ రంగయ్య పేదవాడు అవుతాడు. తన కుటుంబాన్ని పోషించుకోవటం చేతకానివాడు మన సమస్యలు ఎలా తీరుస్తాడని గ్రామ ప్రజలు గ్రామ పెద్ద పదవి నుండి తప్పించి అప్పుడు నన్నే గ్రామ గ్రామ పెద్దగా చేస్తారు.
మరుసటి రోజు ఆ ఇద్దరు వ్యక్తులు రంగయ్య దగ్గరకు వెళ్ళి రంగయ్యతో,
అయ్యా, మేము ఇద్దరం అన్నతమ్ముళ్ళం. మేము వ్యాపారంలో చాలా నష్టపోయాం. మళ్ళీ వ్యాపారంలో వెలుగు పంచుకోవాలంటే మాకు పెద్ద మొత్తంలో ధనం కావాలి. మీరేమైనా సాయం చేస్తారేమోనని వచ్చాము.
నా వంతు సహాయం నేను చేస్తా, మీరేం దిగులు పడవద్దు. మళ్ళీ వృత్తిలోకి వచ్చాక ఇచ్చేయండి.
అలా రంగయ్య ఆ ఇద్దరు వ్యక్తులకు కొంత ధనాన్ని ఇస్తాడు. కొన్ని రోజులు గడుస్తుంది. రంగయ్య అవసరం లేని వాళ్ళకి దానం చేయటం వల్ల చివరికి పేదవాడవుతాడు. అప్పుడు తన కుటుంబంతో,
నా వల్ల మీరు చాలా ఇబ్బందుల్లో పడ్డారు. నేను సాయం చేయటం వల్ల చివరికి మనకు ఏమీ మిగలలేదు. ప్రస్తుతం ఇప్పుడు తినటానికి ఏమీ లేదు. ఊర్లో నేను వెళ్ళి ఎవరి దగ్గరైనా సాయం అడుగుతా
అని రంగయ్య గ్రామంలో తెలిసిన వారి దగ్గర సాయం అడుగుతాడు. కొందరు డబ్బు సాయం చెయ్యరు, కానీ తినటానికి అవసరమయ్యే సరుకులు ఇస్తారు. ఒకరోజు రంగయ్య భార్యకు జబ్బు చేసి మంచాన పడుతుంది. వైద్యం కొరకు డబ్బు ఖచ్చితంగా కావాల్సింది. చేసేది ఏమిలేక రంగయ్య భూమయ్య దగ్గరకు వెళ్ళి,
భూమయ్య గారు, నా భార్య అనారోగ్యంతో బాధపడుతుంది. వైద్యం చేయించాలంటే కొంత డబ్బు ఖర్చు అవుతుంది. మీరేమైనా అప్పు ఇవ్వగలరా?
అదేంటి రంగయ్య గారు, మీరు చాలామందికి ఏ కష్టం వచ్చినా సాయం చేస్తారు. అటువంటిది మీకు సాయం చేయడానికి ఎవ్వరు ముందుకు రాలేదా? చూడండి, మంచి చేయాలి, కానీ మనం ఎవరికి మంచి చేస్తున్నాం, అలాగే మనం చేసే సాయం మంచిదా చెడుదా అనేది చూడాలి. సరే, ఇప్పుడు మీకు నేను డబ్బు అప్పుగా ఇస్తా, కానీ నువ్వు నా నువ్వు నీ గ్రామ పెద్ద పదవిని విడిచిపెట్టాలి. దీనికి నువ్వు అంగీకరిస్తే నేను త్వరగా అప్పు ఇస్తా.
సరే, నా కుటుంబాన్ని కాపాడుకోలేని గ్రామ పెద్ద పదవి నాకెందుకు? మీరే ఈ గ్రామానికి గ్రామ పెద్ద.
రంగయ్య గ్రామ పెద్ద పదవి నుండి తప్పుకుంటాడు. అప్పుడు భూమయ్య తన రాక్షసతత్వమైన గ్రామ పెద్ద పదవి అంగీకరిస్తాడు.
చివరికి నేను గ్రామ పెద్ద పదవి సాధించా. ఇప్పుడు ఈ భూమయ్య అంటే ఏంటో ఈ గ్రామ ప్రజలకు చూపిస్తా.
రంగయ్య వ్యవసాయం చేసుకుంటూ జీవిస్తున్నాడు. కొడుకు రాజేష్ తండ్రికి వ్యవసాయంలో సాయం చేస్తాడు. మరోవైపు భూమయ్య అమాయకపు ప్రజలతో,
మీరు పండించిన కూరగాయలు అమ్మాలంటే నాకు మీరు కొంత పన్ను కట్టాలి. ఎందుకంటే ఈ గ్రామం నాది కాబట్టి. నేను గ్రామ పెద్ద, నేను చెప్పిందే వేదం.
Hello friends, if you like this story, please like and share, subscribe and keep an eye out for next week and turn on the bell notification so that our videos will reach you first.